నన్నేమో ఎర్లీగా రమ్మన్నావు.
ఇగో రెడీ అవుతాను.
4 డేస్ ఏదో స్పెషల్ అన్నావు, ఆఫర్ అన్నావు.
నైట్ నిద్రపోయినావా నిద్రపోలేదా? ఫస్ట్ చెప్తా.
పోలేదక్క, ఎర్లీగా వచ్చిన నేను.
4 డేస్ కదా, నీకు ఎంజాయ్ కావాలి కదా, నేను చెప్తాదా. సో 4 డేస్ ఎంజాయ్ కావాలంటే మా శ్రవంతికి ఈరోజు ఏంటి అంటే ఈ 4 డేస్ అంటే గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం, ఆదివారం కూడా అండి.
ఏం ఎంజాయ్ అక్క,
ఆఫ్లైన్ కస్టమర్ విజిట్ చేస్తే మాత్రం మీకు బంపర్ ఆఫర్ అని అయితే ఇవ్వచ్చు. అండ్ మా శ్రవంతి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మీతో మాట్లాడుకుంటూ. సో ఇప్పుడు నేను చూపించే స్టాక్ వైజ్గా వచ్చేసి ఇందులో మీరు ఏవైనా ఒక 2 శారీస్ తీసుకుంటే మాత్రం 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో మీరు ఏ శారీస్ 2 తీసుకున్నా కానీ ఆన్లైన్ ఆఫ్లైన్ ఇద్దరికి ఫుల్ ఆఫర్ 4 డేస్ మాత్రమే ఉంటుందండి. తర్వాత అయితే ఆఫర్ ఉండదు. ఎందుకంటే మనం జనగాంకి రాబోతున్నామని చాలా వరకు గెస్ చేశారు కాబట్టి ఆలోపు మనకు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఆఫర్ అయితే ఇవ్వాలి కదా. సో అందుకోసమే ఈ 4 డేస్. ఎలా ఉంది శ్రవంతి? బాగుంది కదా?
ఏం బాగుందక్క.
ఏం బాగుందక్క? కెమెరా ఒక్కసారి మా శ్రవంతికి సైడ్కి తిప్పేస్తే ఫేస్ ఎలా ఉందో ఒక్కసారి చూపించాలని ఉంది. కాకపోతే ఆమె కెమెరా ముందుకు రాదు. సో ఇవి అయితే చాలా తక్కువే అని చెప్తాను. షాప్కి వచ్చి మీరు విజిట్ చేయాలి అనుకుంటే మాత్రం ఈ 4 డేస్ అండి, 1 డే కాదు, 2 డే కాదు, 3 డే, 4 డేస్ మీకు బంపర్ ఆఫర్ అండి. ఏ శారీస్ అంటే నేను ఆఫర్లో ఉన్న శారీస్ వరకే, ఆ స్టాక్ ఉన్నంత వరకే అండి, నేను మళ్ళీ చెప్తున్నాను. సో ఈ శారీస్ కోసం వచ్చామక్క, మళ్ళీ మాకు అది లేదు అని కాదు, ఆఫర్ ఉన్నంత వరకు మాత్రమే. అండ్ మీకు దొరకవచ్చు, దొరకకపోవచ్చు. అండ్ కావాలి అనుకుంటే మాత్రం హ్యాపీగా వచ్చి షాప్ అయితే విజిట్ చేయండి. అండ్ ఎక్స్చేంజ్ నో రిటర్న్ అండి, ఎలాంటి రిటర్న్స్ నో ఎక్స్చేంజ్ అయితే ఉండదు, ఆఫర్ ప్రైజెస్ కాబట్టి. సో మాకు నచ్చలేదక్క మళ్ళీ రిటర్న్, మామూలుగా అయితే రిటర్న్. సో ఇదే అండి ఈ ఆఫర్. మీకు నచ్చితే మాత్రం వెంటనే వచ్చేసేయండి. గౌట్ కాలేజ్ రూట్లో మా ఇల్లు అయితే ఉంటుంది. ఓకేనా, బాయ్ మరి.